ముస్లింలకు తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని రాష్ట్ర మైనార్టీ వ్యవహారాల సలహాదారు, శాసనమండలి మాజీ చైర్మన్ M.D షరీఫ్ అన్నారు. విశాఖపట్నంలోని TDP కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ముస్లింల కృషితోనే కూటమి నూట అరవై నాలుగు సీట్లు సాధించడం సాధ్యమైందని అన్నారు. TDPకి అండగా ఉన్న ముస్లిం మైనార్టీలకు ప్రభుత్వం మంచి పదవులు అప్పగించే అవకాశం ఉందన్నారు. ఈ సమావేశంలో TDP రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మహమ్మద్ నజీర్, మహమ్మద్ సాదిక్, చిన్న రెహమాన్, కలేషా, జఫ్రుల్లా, మహమ్మద్ గౌస్, న్యాయవాది సలీం తదితర మైనార్టీ నాయకులు పాల్గొన్నారు.
విశాఖపట్నం ప్రభుత్వ కార్యక్రమాల నిమిత్తం రావడం జరిగింది. ఏవైతే నిర్దేశిత పథకాలు ఏవైతే ఉన్నాయో మైనార్టీస్కి అవి ఏ రకంగా అమలు జరుగుతున్నాయి, దాంట్లో ఉన్న ఇబ్బందులు ఏంటి, సాధక బాధలు ఏంటి తెలుసుకునే నిమిత్తం వచ్చాం. అదే రకంగా ఈరోజు ముస్లిం మైనార్టీ నాయకులతో కూడా కూర్చొని కూర్చొని పార్టీ కార్యాలయంలో కార్యక్ర కార్యాలయంలో పార్టీ పరంగా కూడా సమీక్షించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ మైనార్టీలకి ఎప్పుడు కూడా అండదండగా ఉంటూ వస్తుంది. మైనార్టీల సంక్షేమం కోసం, మైనార్టీల వికాసం కోసం, విద్యా వ్యాప్తి కోసం, ఉపాధి ఉద్యోగాల కోసం, రాజకీయంగా సామాజికంగా అన్ని రకాలుగా అండదండలు అందించిన ఘనత కేవలం తెలుగుదేశం పార్టీకే దక్కుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈరోజు ఏదైతే ఒక రాజకీయ విప్లవం మొన్న ఎన్నికల్లో కనబడిందో, తిరుగుబాటు ఏదైతే ప్రజల్లో కనబడిందో, ఆ తిరుగుబాటు ప్రవాహంలో, ప్రజా వ్యతిరేకత ప్రవాహంలో వైఎస్ఆర్సిపి కొట్టుకుపోయింది. మనందరికీ తెలుసు, పదకొండు స్థానాలే గెలిచారు. నూట అరవై నాలుగు శాసనసభ స్థానాలు ఎన్డీఏ ప్రభుత్వం గెలుచుకుందంటే అందులో మైనార్టీల భాగస్వామ్యం కూడా ఉంది. మైనారిటీలు కూడా, ముస్లింలు కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం సహకరించారు. ఉదాహరణకు చూసుకుంటే తెలుగుదేశం పార్టీ ముగ్గురు ముస్లిం మైనార్టీ అభ్యర్థుల్ని గుంటూరు, మదనపల్లి, నంద్యాలలో నిలబడితే ఆ మూడు స్థానాలు కూడా మంచి మెజారిటీతో ఘన విజయం సాధిస్తే, ఏడుగురు మైనార్టీ అభ్యర్థుల్ని వైఎస్ఆర్సీపీ ఇస్తే ఆ ఏడుగురు కూడా ఓడిపోయారు. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే, మేము లెక్కలు కూడా చూసుకుంటే బూతుల వారికి కూడా ఓట్ల యొక్క శాతాన్ని కూడా మేము చూసుకున్నప్పుడు అరవై శాతం మైనార్టీలు ముస్లింలు తెలుగుదేశం పార్టీకి ఓటేశారనేది స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి ఈనాడు మైనార్టీలు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, తెలుగుదేశం పార్టీ వైపు ఉన్నారు, ఎన్డీఏ ప్రభుత్వం రావటానికి కారణభూతులయ్యారనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను.
ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా ఏదైతే వైఎస్ఆర్సీపీ పరిపాలన సాగించిందో ఆ పరిపాలనలో మైనార్టీల సంక్షేమానికి చేసింది శూన్యం. పైపెచ్చు మైనార్టీలకి సంక్షేమాని కోసం, వికాసం కోసం చేయవలసిన కార్యక్రమాలు ఏవైతే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది వరకు అమలు చేశారో, మసీదుల నిర్మాణం కానీ, షాదీఖానాల నిర్మాణం కానీ, అదే రకంగా ఏవైతే ఖనన స్థలాలకి బౌండరీ వాల్స్ కట్టడం కానీ, అదే రకంగా మరి ఏవైతే హజ్ పోవటానికి సౌలభ్యం కల్పించడం కానీ, మైనార్టీస్ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఆర్థిక సౌలభ్యం కల్పించడం కానీ, మరి విద్యా వికాసంలో కూడా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు పన్నెండు రెసిడెంట్ స్కూల్స్ పెట్టడం, ప్రీ మెట్రిక్ పోస్ట్ మెట్రిక్ హాస్టళ్ళు పెట్టడం, స్కాలర్షిప్స్ ఇవ్వటం, ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వటం, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ఒక పద్ధతి ప్రకారంగా చేశాం. అందులో దుల్హన్ పథకం, అదే రకంగా మౌజన్ ఇమాములకి మరి గౌరవవేతనాలు ఇవ్వటం, ఇవన్నీ కూడా పకడ్బందీగా చేసి చేసిన దాని మీద మరి ఆ కార్యక్రమాలు గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ అమలు చేయలేదనేది స్పష్టంగా గుర్తించిన మైనార్టీ వర్గాల వారు ఇది కేవలం మాటల ప్రభుత్వం, మాటల గారడీ చేసే ప్రభుత్వం, మనల్ని మా మోసం చేసిన ప్రభుత్వాన్ని భావించి మైనార్టీలు తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఏవైతే మైనార్టీ వర్గాలు తెలుగుదేశం పార్టీ వైపు ఈనాడు మరి సుముఖంగా ఉన్నారో వాళ్ళ యొక్క ఆలోచనలకు తగ్గట్టుగానే రాబోయే రోజుల్లో కూడా మేము అన్ని రకాలుగా సహకారాలు అందించాలని నిర్ణయించుకున్నాం. అందుకనే ఈనాడు మన బడ్జెట్లో ప్రతిపాదించిన దాంట్లో మూడు వేల రెండు వందల అరవై ఐదు వేల కోట్ల రూపాయలు, మూడు వేల రెండు వందల అరవై ఐదు కోట్లు మైనార్టీ సంక్షేమానికి కేటాయించి అటు విద్య కోసం కానీ, అదే రకంగా ఆధ్యాత్మిక చింతన విషయంలో కానీ, సామాజిక అంశాల్లో కానీ పూర్తిగా సహకరించేందుకు అవసరమైన నిధులను కేటాయించి రేపు బడ్జెట్లో ఖర్చు పెట్టబోతున్నాం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించవలసిందిగా మనం చేస్తున్నాం. ఈనాడు మైనార్టీస్ ఫైనాన్స్ కార్పొరేషన్ కూడా ఐదు వందల కోట్ల రూపాయల వరకు ఖర్చు పెట్టడం, అదే రకంగా నూర్ బాషా ఫెడరేషన్కి వంద కోట్లు ఇవ్వటం, హజ్కు పోయే వాళ్ళకి లక్ష రూపాయలు సబ్సిడీ ఇవ్వటం, అంతేకాకుండా ఏవైతే విద్యా సంస్థలు ఉన్నాయో ఆ విద్యా సంస్థలకి మౌలిక సదుపాయాలు కల్పించి విద్యా వ్యాప్తికి కృషి చేయాలని ఈనాడు తెలుగుదేశం పార్టీ దృఢ నిశ్చయంతో ఉంది. అంతేకాకుండా రాజకీయంగా కూడా ఈనాడు మూడు పదవులు ఇచ్చారు, ఒక మంత్రి ఇచ్చారు. అదే రకంగా నాకు మంత్రి హోదాతో కలిగిన మరి ప్రభుత్వ సలహాదారుడు ఇవ్వడం జరిగింది. అన్ని కార్పొరేషన్లు కూడా వేస్తున్నాం. భవిష్యత్తులో కూడా రేపు రాబోయే రోజుల్లో కూడా మరి మైనార్టీ వర్గాల వారికి రాజకీయంగా గుర్తింపు వచ్చే రకంగా, గౌరవం వచ్చే రకంగా మైనారిటీ సంస్థలనే కాకుండా వేరే సంస్థల్లో కూడా ప్రాతినిధ్యం కల్పించి వాళ్ళని ప్రోత్సహించాలని కూడా ఈనాడు ప్రభుత్వ ఆలోచన ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం మనవి చేస్తున్నాం. కాబట్టి ఈరోజు ఏదైతే మరి వైఎస్ఆర్సీపీ ఉందో ఏదో ఒకటి లేనిపోని విషయాలని భూతద్దాలు చెప్పి చూపెట్టి మైనార్టీ వర్గాల యొక్క మనోభావాలని దెబ్బతినే దెబ్బతీసే ప్రయత్నం చేస్తుంది. ఈనాడు తెలుగుదేశం పార్టీ లౌకిక విధానానికి కట్టుబడి ఉన్న పార్టీ. ఆనాడు ఎన్టీ రామారావు గారు స్థాపించిన నాటి నుండి నలభై రెండు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ లౌకిక విధానాలకు కట్టుబడి ఉన్న పార్టీ, మత సామరస్యాన్ని కాపాడే పార్టీ. ముస్లింల యొక్క మనోభావాలకి ఎక్కడా కూడా విఘాతం జరగకుండా వారి మరి మతాచారాలు స్వేచ్ఛగా అమలు చేసుకునే వాతావరణాన్ని మరి అటు హిందువులు కానీ ఇటు ముస్లింలు కానీ అందరూ కలిసిమెలిసి సహజీవనం జరిగే రకంగా, సామరస్యంగా ఉండే రకంగా, శాంతియుతమైన వాతావరణం కల్పించే రకంగా చూసే పార్టీ తెలుగుదేశం పార్టీ. దీనిలో ఎక్కడ కూడా విఘాతం కల్పించే పరిస్థితి ఉండదు, విఘాతం జరిగే అవకాశాలు కూడా లేవు. అంతేకాకుండా మైనార్టీల కోసం ఏదైతే నాలుగు శాతం రిజర్వేషన్ ఉందో ఆ రిజర్వేషన్ని పూర్తిగా కాపాడుతాం, ఆ రిజర్వేషన్ని కొనసాగిస్తాం. ఏదైతే సుప్రీంకోర్టులో ఇది ఆ ప్లీ ఉందో, రిట్ పిటిషన్ ఫైల్ ఉందో, అందులో కూడా ఈ నాలుగు శాతం రిజర్వేషన్ని కొనసాగింపుగా రేపు అవసరమైన చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. కోర్టులో కూడా తెలుగుదేశం పార్టీ ఇంప్లాయిడ్ అయ్యి, అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంప్లాయిడ్ అయ్యి ఆ రకంగా నాలుగు శాతం రిజర్వేషన్ కూడా మనం కాపాడుకోవటానికి పూర్తిగా మేము కృషి చేస్తామని సందర్భం మనం చేస్తూ, కాబట్టి ముస్లింలు ఈనాడు ఏ పార్టీ అయితే పెద్దపీట వేస్తుందో, ఏ పార్టీ అయితే మరి ఏ ప్రభుత్వం అయితే ఈనాడు ముస్లింల కోసం ఆలోచిస్తుందో ఆ పార్టీకి అండదండగా ఉండాలని, ఇది మంచి ప్రభుత్వం, ఈరోజు పేదరికాన్ని నిర్మూలించే ప్రభుత్వం, కులాలకి మతాలకి అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలి, అందరూ కూడా విద్యా అవకాశాలు రావాలి, అందరూ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచాలనే ఉద్దేశంతో ఈనాడు ఒక కొత్త ప్రయోగంగా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నలభై ఏడు విజన్, రెండు వేల నలభై ఏడు సంవత్సరం వరకు ఏ రకమైన మన కార్యక్రమాలు చేపట్టాలని దాని మీద కూడా ముందుకు పోతున్నాం. కేంద్ర సహకారం కూడా బాగుంది. అమరావతికి కేంద్రం నిధులు ఇచ్చారు, వరల్డ్ బ్యాంక్ నిధులు ఇచ్చారు. రేపు కని విని ఎరగని జాతీయ స్థాయిలో కాకుండా అంతర్జాతీయ స్థాయికి తగ్గట్టుగా రేపు అమరావతి రాజధానిని నిర్మించుకుంటాం. అదే రకంగా పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసుకుంటాం. అదే రకంగా వైజాగ్కి ఏదైతే రైల్వే జోన్ కావాలని మేము అనుకుంటున్నామో, ఇక్కడ వాళ్ళ డిమాండ్ ఉందో, ఇక్కడ వాళ్ళ కోరిక ఉందో, ఆ కోరికని పూర్తి చేసుకునే రకంగా ఈనాడు మన అన్ని నిర్ణయాలు తీసుకున్నారు. ఆ రకమైన కార్యక్రమం కూడా ప్రారంభమైంది. విశాఖ స్టీలు ప్రైవేటీకరణని ఆపి ఆ రకంగా విశాఖ స్టీల్ని కూడా ప్రభుత్వ పరంగా నడిపేదానికి ఈనాడు ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా జనసేన అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి మరి పవన్ కళ్యాణ్ గారు కృతనిశ్చయంతో ఉన్నారు. ఈ రాష్ట్రం అనతి కాలంలో అభివృద్ధి పందాలో ఉంటుంది. ఈనాడు అభివృద్ధి వేగంగా జరుగుతున్న రాష్ట్రాలలో భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం ఒకటనేట్టుగా అన్ని రాష్ట్రాల వాళ్ళు మన వైపు చూసే రకంగా ఈనాడు ఆ రకమైన అభివృద్ధి వేగాన్ని పెంచుకుంటూ ముందుకు పోతున్నాం. అయితే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. మరి ఏదైతే కదా ప్రభుత్వం అవసరం ఉన్నా అవసరం లేకపోయినా అప్పుల మీద అప్పులు చేసి ప్రభుత్వ వ్యవస్థలను ధ్వంసం చేసి మరి తాహతకు మించి అప్పులు చేయడం మూలంగా ఈనాడు సుమారుగా పన్నెండు పదమూడు లక్షల కోట్ల రూపాయల అప్పుల ఊబిలో రాష్ట్రం ఉంది. అరవై డెబ్బై వేల కోట్ల కోట్ల రూపాయలు సంవత్సరానికి ప్రభుత్వ పరంగా వడ్డీ కట్టవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి వీటన్నిటిని కూడా అధిగమిస్తాం. గత ప్రభుత్వం చేసిన విధ్వంసకరమైన పరిపాలన నుండి, ఆర్థిక పరమైన లోటు నుండి తట్టుకుని నిలబడి ఒక రెండు సంవత్సరాల్లో రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు నడిపే రకంగా పెట్టుబడులు సాధించడంలో కానీ, పరిశ్రమలు తీసుకురావడంలో కానీ, అదే రకంగా కేంద్ర ప్రభుత్వ పరమైన సంస్థలు ఏవైతే ఉంటాయో ఆ సంస్థలు నడిపించడంలో కానీ అన్నీ కూడా తీసుకొచ్చి ఇది కూడా రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రం ఒక గాడిలో పెట్టి అభివృద్ధి పందాలు నడిపే రకంగా చంద్రబాబు నాయుడు గారు రోజుకి పద్దెనిమిది గంటలు ఆయన పనిచేస్తున్నారు. ఆయన వల్లే సాధ్యం అవుతుందని ప్రజలు నమ్ముకున్నారు. ప్రజా నమ్మకాన్ని వమ్ము కాకుండా ఆయన కూడా అహర్నిశలు కృషి చేస్తున్నారు. కాబట్టి భవిష్యత్తు తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా ఈ రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఉంటుందని అని జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు మరి అసెంబ్లీలో చెప్పిన విషయం ఇది. మరి ప్రజలు కూడా దాన్ని అర్థం చేసుకుని స్థిరంగా రాజకీయ స్థిరత్వంతో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఈ రాష్ట్రం పది పదిహేను సంవత్సరాలు గనక ఒకే ప్రభుత్వ హయాంలో ఉంటే తప్పనిసరిగా రాష్ట్రం అన్ని రంగాల అభివృద్ధి చెందుతుంది, మన జీవితాలు బాగుపడతాయి.
కడలి ఇస్లామిక్ న్యూస్ గైడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అందరికీ షేర్ చేయాలని మనవి.